Hi friends, welcome to Kalakollu talks. ఇప్పుడు మనం ఒక బస్ యాక్సిడెంట్ గురించి తెలుసుకుందామండి ఇవాళ ఈ టాపిక్లో. బస్సు యాక్సిడెంట్ అంటున్నాను ఏంటంటే, దక్షిణ అమెరికా దేశం పెరూ అని చెప్పి ఒక దేశం ఉంది. ఈ పెరూ దేశంలో ఒక భయంకరమైనటువంటి బస్ యాక్సిడెంట్ అనేది జరిగింది. అది ఎలా జరిగింది ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇక్కడ Arequipa అంటే పెరూ దేశంలో Arequipa అని చెప్పి ఒక ప్రాంతం ఉంది. ఈ ప్రాంతం అంతా కొండ ప్రాంతాలతో పూర్తిగా కొండ ప్రాంతాలతో నిండినటువంటి ఏరియా. ఇందులో ఒక హైవే ఉంది. ఏం హైవే? Panamericana Sur highway అని చెప్పి ఈ కొండ ప్రాంతాల గుండా ఒక హైవేని వేయటం జరిగింది. అయితే ఈ హైవేలో ఒక బస్సు 50 మంది ప్రయాణికులతో ప్రయాణం చేస్తుంది. ఈ కొండ ప్రాంతాల్లో పూర్తిగా మలుపులు ఉంటాయి కదా, ఇలాంటి మలుపుల్లో దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఈ బస్సు రాత్రిపూట ప్రయాణం జరుగుతుందన్నమాట. ఒక డీప్ మలుపు ఏదైతే ఉందో ఆ మలుపు దగ్గరికి వచ్చినప్పుడు ఆపోజిట్ నుంచి ఒక పికప్ ట్రక్ అనేది వచ్చి ఆ బస్సును ఢీకొనడం జరిగింది. ఈ బస్సు స్టీరింగ్ ఇలా తిప్పుతున్నాడు, అవతల నుంచి కూడా సేమ్ అలాగే ఒక పికప్ ట్రక్ వచ్చి ఎప్పుడైతే ఢీకొనడం జరిగిందో ఈ బస్సు డ్రైవర్ చేతిలో ఉన్నటువంటి స్టీరింగు కంట్రోల్ తప్పింది. కంట్రోల్ తప్పి జస్ట్ కుడివైపు అలా ఒరిగేపాటికి ఏమైంది, ఆ బస్సు ఆటోమేటిక్గా లోయలోకి జారి పడిపోయింది. కొన్ని సెకండ్స్ జస్ట్ అలా లోయ అలా జారటం ఆలస్యం, 200 మీటర్ల లోయలోకి పడిపోయింది. 200 మీటర్ల లోయలోకి పడిపోయింది. అక్కడికక్కడే 37 మంది ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. మిగతా వాళ్ళు అరుపులు, కేకలు, ఆ పర్వత ప్రాంతాలు మొత్తం మారిమోగిపోతున్నాయి. చిమ్మ చీకట్లో చలి, ఒక్కళ్ళు కూడా అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవడానికి అవకాశమే లేదు. ఎందుకంటే రోడ్లు అలాగ ఉంటాయి అన్నమాట. ఆ కనీసం వాళ్ళ అరుపులు, కేకలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కూడా తెలుసుకోవడానికి చాలా కష్టం. సో ఇది పెరూ దేశంలో జరిగినటువంటి బస్ యాక్సిడెంట్. అయితే ఈ బస్ యాక్సిడెంటు కేవలం మామూలుగా జరిగినటువంటి దుర్ఘటన అంటే అది కాదు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే 3 విషయాలు. ఈ బస్సు యాక్సిడెంట్కి జరగడానికి గల ముఖ్య కారణాలు ఏంటంటే 3 విషయాలు జరిగినాయి. ఒకటి, ఈ పర్వత ప్రాంతాల్లో రోడ్లు అంటే వేసేటప్పుడు, హైవేలు వేసేటప్పుడు మలుపుల దగ్గర చిన్న చిన్న మలుపులు పెడతారు. అంటే రోడ్డు డిజైనింగ్లో ఉన్నటువంటి లోపాలు. రోడ్డు డిజైనింగ్ చేసేటప్పుడు కొంచెం పెద్దగా డిజైన్ చేసి ఉంటే కరువు తిప్పుకోవడానికి ఈజీగా ఉండిద్ది. సో అది ఒక ప్రాబ్లం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే డ్రైవర్స్ స్పీడ్.
Drivers speed. Next ఇంకొక విషయం ఏంటంటే వెహికల్ మెయింటెనెన్స్. ఈ వెహికల్ మెయింటెనెన్స్ సరిగా లేకపోవటం, డ్రైవర్ స్పీడ్గా తోలటం, ఆ రోడ్డు డిజైనింగ్ చిన్నగా అంటే చాలా కొండ ప్రాంతాలంటే మలుపులు లేకుండా ఉండవు. ఆ మలుపుల దగ్గర ఉన్నప్పుడు కొంచెం పెద్దగా టర్నింగ్ తీసుకోవడానికి అవకాశం ఉండేలాగా మలుపులు పెట్టాలి. సో రోడ్ డిజైనింగ్లో కూడా అక్కడ ప్రాబ్లం. ఈ 3 ప్రాబ్లమ్స్ వల్ల ఈ బస్సు యాక్సిడెంట్ అనేది జరిగింది. అయితే ఈ పెరూ దేశంలో బస్సు యాక్సిడెంట్ ఇది కొత్తగా జరిగిందా అంటే కాదు. ప్రతి సంవత్సరం కనీసం 10 బస్సు యాక్సిడెంట్లు ఈ లోయలో జరుగుతూనే ఉంటున్నాయి. దానికి ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అది తీసుకోకపోవడం వల్ల మాత్రమే ఈ యాక్సిడెంట్లు అనేవి జరుగుతున్నాయి అని చెప్పి అక్కడ వాళ్ళు చెప్తున్నారు. అయితే ఎందుకని అలా అంటున్నానంటే ఇది కంప్లీట్గా ఒక పెరూ దేశానికి సంబంధించిందే కాదు, ఇది ప్రపంచం మొత్తానికి ఒక హెచ్చరిక లాంటిది. ఎందుకంటే పర్వత ప్రాంతాల్లో ప్రయాణం చేసేటప్పుడు కంపల్సరీగా అక్కడ రోడ్ డిజైనింగ్ అనేది చాలా క్లియర్గా ఉండాలి. మలుపుల దగ్గర లెంత్ ఉండాలి. ఇలా లేకపోవడం వల్ల పర్వత ప్రాంతాల్లో ప్రయాణించేటప్పుడు ఎవరైనా సరే, అది వాళ్ళైనా మనమైనా ఎవరమైనా సరే, చాలా చాలా ప్రికాషనరీ స్టెప్స్ అనేవి కంపల్సరీ తీసుకోవాల్సిందే. అది ఏం ప్రికాషన్, ముఖ్యంగా రాత్రిపూట ప్రయాణం చేసేటప్పుడైతే కంపల్సరీగా మనం డ్రైవర్కి ముందుగానే చెప్పాలి, స్లోగా వెళ్ళమని చెప్పాల్సిందే కంపల్సరీ. వెహికల్ మెయింటెనెన్స్ గురించి మనం చెక్ చేసుకోవాల్సిందే, ఫిట్గా ఉండాల్సిందే, వెహికల్ అనేది ఫిట్గా ఉండాల్సిందే. అక్కడ అయితే ఈ వీళ్ళని ఎవరైతే ఆ లోయలో పడిపోయారో ఆ లోయలో పడిపోయిన వాళ్ళని తీసుకురావడానికి రెస్క్యూ టీం బయలుదేరింది. రెస్క్యూ టీం బయలుదేరిన తర్వాత వాళ్ళు ఎలా తీస్తారు అసలు? ఆ లోయలోకి వెళ్ళడానికి దారే లేదు. ఎలా వెళ్ళారు? ఇక అక్కడి నుంచి పైనుంచి తాళ్ళు వేసుకొని రోపు ద్వారా వాళ్ళు కిందకి దిగి వాళ్ళని కాపాడడం జరిగింది. పెద్ద పెద్ద క్రేన్లతో ఆ బస్సు విడిపోయినటువంటి, పేలిపోయినటువంటి, కూలిపోయినటువంటి ఈ భాగాలు ఏవైతే ఉన్నాయో ఈ క్రేన్లతో తీయాల్సి వస్తుంది. సో అక్కడ పెరూ దేశ ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మేము ప్రతి సంవత్సరం రోడ్ సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నాము అని చెప్తుంది. కానీ చెప్పడం వరకే కానీ అది అమల్లో ఎక్కడా కనిపించలేదు అని చెప్పడానికి ఇదే ఒక సాక్ష్యం. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. దీని గురించి మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ తెలిస్తే కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఈ వీడియోలో ఇంతే. Thank you so much. Bye.